Welcome to KTV news. YSR Congress party కార్యకర్తలపైన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతమ్మ పైన అనుచిత వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టేలా మాట్లాడింది ఆదినారాయణ రెడ్డి అని వేముల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ నాగేళ్ల సాంబశివరెడ్డి అన్నారు. బీటెక్ రవి వ్యాఖ్యలను ఆయన ఖండించారు.
జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి పైన మాట్లాడితే నేను సహించను. ఆయన ఇంటికి పోవాలంటే మమ్మల్ని దాటిపోవాలా, ఇవన్నీ మాట్లాడాడు. మాకు ఆదినారాయణ పైన, ఆదినారాయణ ఫస్ట్ మా పార్టీ వాళ్ళను రెచ్చగొట్టాడు. మా భారతమ్మను రకరకాలుగా మాట్లాడినాడు. అందుకోసం మేము రెచ్చిపోయి మాట్లాడినాం. అది నీకు బీటెక్ రవికి ఆదినారాయణ ఎంత దేవుడో మాకు భారతమ్మ కూడా దైవంతో సమానం. అది ఆయన సేవా తత్పరత, దయాగుణము ఈ పులివెందుల ప్రాంత ప్రజలకందరికీ తెలుసు. అవి గమనించి బీటెక్ రవి గారు మాట్లాడితే బాగుంటుంది. దాటిపో మాట్లాడంటే మా హద్దులు దాటితే ఎవరినైనా దాటుతాం. అది కాదు, ఇప్పుడు ఏం బిక్కుంటావో పిక్కో, నీకు అసలు ఏం బిక్కుంటావో పిక్కో అంటే నువ్వేమన్నా పివికాలు ఏమన్నా కనిపించినారా? అలా మాట్లాడకూడదు. అర్థం చేసుకొని మాట్లాడితే ఈ ప్రజాస్వామ్యానికి బాగా ఉంటుంది. అది కాక ఈ పులివెందుల ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్, రాబోయే పులివెందుల మున్సిపల్ ఎలక్షన్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరుపుకున్నాము అన్నావు, సంతోషమే. అయితే మాకైతే ప్రజాస్వామ్యబద్ధంగా జరుపుకోవాలని ఎంతో ఉత్సాహంగా ఉన్నాం. మాకు దాదాపు 70% ప్రజలు, పులివెందుల ప్రజలు, పులివెందుల టౌన్లో మా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నారు. మీకైతే రాయలసీమ రేంజ్లో డిఐజీ లెవెల్లో పోలీసులు, రాయలసీమ లెవెల్లో మనుషులు అవసరమేమో, మాకేం అవసరం లేదు. మాకు అంతా పులివెందుల్లోనే ఉన్నారు. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా తెలిస్తే మీకు డిపాజిట్ కొరక రావని మీకు తెలుసు. ఎందుకంటే గత 2 నెలల కిందట జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్లలో జరిగిన పరిస్థితిని చూస్తే మీరు ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేకనే ఈ రిగ్గింగులు, బూతుల ఆక్రమణ, పోలీసులను అడ్డం పెట్టుకుని చేసినారు. ఇది రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ విధంగా మాట్లాడము సమంజసం కాదు. మీరు ఇకనైనా, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ ఆదినారాయణ రెడ్డి ఈ సమస్యలు కాదు, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ మన పులివెందుల ప్రాంతంలో ఎన్ని జరుగుతున్నాయి. రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అరటి రైతులు నానాటికి క్షీణిస్తున్నారు. కొన్ని వేల ఎకరాలు రేటు లేక అరటి దొబ్బే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఉల్లి ఎక్కడ అంటే అక్కడ వదిలిపెట్టి, పొలాల్లో వదిలిపెట్టారు, రోడ్లపైన వదిలిపెట్టారు. ఆ పరిస్థితి ఓసారి పల్లెల పోయి చూస్తే తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా సీఎంను చంద్రబాబు నాయుడు అడిగి ఏదైనా సాయం చేస్తారనుకుంటే ఇవన్నీ ఈ ఆలాపనలు, ప్రేలాపనలు, వాళ్ళను ఇదంతా సమంజసం కాదు. మొన్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు వీడికి పెండ్లిమర్రి మండలానికి వచ్చాడు. ఏమి హామీ ఇచ్చినాడు చెప్పండి? ఒక్క హామీ. ఉల్లి రైతులకు 50,000 రూపాయలు హెక్టార్కి ఇస్తా అన్నాడు. ఇప్పటికీ 3 నెలలు అవుతుంది హామీ ఇచ్చి, ఒక్క పైసా ఇచ్చాడా? అది అటువంటి పనులు ఏవైనా ఉంటే చేయండి. అరటి రైతులు ఎంత ఘోరంగా ఉందంటే ఆ పంటకు నష్టపరిహారం చెల్లించే విధంగా చేయండి. ఎన్నో అభివృద్ధి పనులు ఈ పులివెందుల్లో ఉన్నాయి. అటువంటి చేయకుండా ఏందో ఆదినారాయణ రెడ్డిని అడ్డుకుంటే నేను వచ్చా, ఈ ఏమిటి ఇవన్నీ పొద్దువాని పనులన్నీ? ఆదినారాయణ రెడ్డి సమస్య. అసలు ఆదినారాయణ రెడ్డి ఎంత మేలు చేసినారో, వాళ్ళ కుటుంబానికి ఎంత వైఎస్ కుటుంబం ఎంత మేలు చేసిందో పులివెందుల ప్రజలందరికీ తెలుసు. కొన్ని పరిస్థితుల్లో అసలు జమ్మలమడుగు కూడా పోలేని పరిస్థితుల్లో పులివెందుల మన పెద్ద ఆయన అప్పట్లో 10-15 కమాండర్ జీపులు పెట్టి పంపించి జమ్మలమడుగు చేర్చి, నువ్వు బీటెక్ రవి గారు మీరు టీడీపీలో ఉన్నారు, మీకు అర్థం కాదు, ఎంత ఆదినారాయణకి ఎంత సహాయం చేసింది పులివెందుల ప్రజలకు తెలుసు, జమ్మలమడుగు ప్రజలకు తెలుసు. అసలు శివారెడ్డి గారి అప్పుడు పెద్ద ఆయన శివారెడ్డి గారి దెబ్బ అంటే భయపడి జమ్మలమడుగు కూడా పోలేని పరిస్థితుల్లో పులివెందుల నుంచి మంత్రులు పెట్టారు. అప్పుడు ఈ పులివెందుల ప్రజలు ఇప్పుడు ఆదినారాయణ గారికి పిల్లులుగా కానొస్తున్నారు. అప్పుడు పులులు ఉండేటి, ఇప్పుడు పిల్లులుగా కానొస్తున్నాయి. ఒక్కసారి గమనించి గతం కూడా జ్ఞప్తికి తెచ్చుకొని చూసుకుంటే అందరికీ.